ప్రభుత్వ పాఠశాలల్లోనే మెరుగైన ఫలితాలు తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని yarapathineni Nikhil Babu Piduguralla Z P high school mega P T M కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు గారు జడ్పీ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయ ఖాళీల కొరకు శాసనసభ్యులు లోకేష్ బాబు గారితో మాట్లాడుతున్నారని, పర్యావరణాన్ని పెంపొందించేలా ప్రతి విద్యార్థి మొక్కలు నాటే అలవాటు చేసుకోవాలని, పలువురు విద్యార్థిని విద్యార్థులకు గ్రీన్ పాస్ ఎరపతినేని నిఖిల్ బాబు చేతుల మీదుగా అందజేశారు. ఈ సమావేశంలో డాక్టర్ ఉన్నం నాగ మల్లికార్జునరావు, జడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు కొత్త మల్లికార్జునరావు, రామాంజనేయులు, పాండురంగ శ్రీను, ఏఎంసీ చైర్మన్ తురక వీరస్వామి, వడవల్లి సాంబశివరావు, పిల్లి చెన్నారావు, కనిగిరి శ్రీనివాసరావు, కోట హరి, వల్లిపు రామకృష్ణ, ఎల్వీఆర్ విజయసారథి తదితరులు పాల్గొన్నారు.
అని తెలియ నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని పాఠశాలకు ప్రజలకు మధ్య వారధి తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తాను.
అందరూ కూడా చదువుతో పాటు మనకి క్రీడా నైపుణ్యం కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడానికి ఆ అవసరమైన తరగతి గదుల్ని కానీ మన గౌరవ శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వాటిని కూడా ఏర్పరిచి ఇక్కడ మీ అందరికి కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా పెంచే విధంగా కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖని మరి నారా లోకేష్ గారు తీసుకున్న తర్వాత పిల్లలందరికీ కూడా రాజకీయాలకి దూరంగా ఉంచాలి. మరి స్కూల్స్లో రాజకీయాలు ఉండకూడదు, పిల్లల చదువు మీద దృష్టి పెట్టి వాళ్ళ అభ్యున్నతికి కృషి చేయాలని చెప్పి ఎక్కడా కూడా మీరు చూసుకున్నట్లయితే కనుక ఎక్కడా కూడా రాజకీయ నాయకుల ఫోటోలు కానీ, మీకు ఇచ్చే బ్యాగుల మీద కానీ, మీకు ఇచ్చే బెల్ట్ల మీద కానీ ఎక్కడ కూడా రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా మీ అందరూ కూడా చదువు మీద దృష్టి పెట్టే విధంగా ఈ ప్రభుత్వం మంత్రి నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నారా లోకేష్ గారి ఆలోచనల ప్రకారం ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలనే ఆలోచనతో మీ అందరికి కూడా ఒక నాణ్యమైన మరి బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, బెల్ట్లు కానీ, షూస్ కానీ అన్నీ కూడా వర్క్ బుక్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని మీరందరూ కూడా మంచిగా అభ్యసించి బాగా చదువుకొని ఇక్కడ మంచి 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 ఉన్నత స్థానాలకి వెళ్ళాలని చెప్పి కూడా మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ రెగ్యులర్గా మనం చదివే స్కూల్స్, మనం చదివే సబ్జెక్టులే కాకుండా మనందరంలో కూడా నైపుణ్యాభివృద్ధి కూడా జరగాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఏ విధంగా అయితే పరిస్థితులన్నీ కూడా త్వరితగతిన మారుతూ ఉన్నాయో నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా ఈ ప్రపంచంలో జరుగుతున్న విషయాలు, ఈ ప్రపంచంలో వస్తున్న కొత్త కొత్త టెక్నాలజీలు కూడా మన పిల్లలందరికీ కూడా నేర్పాల్సిన అవసరం ఉంది. ఏఐ టెక్నాలజీ కానీ లేకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చే ప్రతి ఒక్కటి కూడా మనం నేర్చుకొని ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి పోటీగా మన స్కూల్ విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే కనుక ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, మధ్యాహ్న భోజనం పథకం ఏదైతే ఉందో మరి చాలా సంతోషకరం. ఇక్కడ రాజకీయాలు నేను మాట్లాడట్లేదు, కానీ పిల్లలు తినే మధ్యాహ్న భోజనం పథకంలో చాలా క్వాలిటీ కూడా ఇంప్రూవ్ చేసి పిల్లలందరూ కూడా ఇష్టంగా, కష్టంగా కాకుండా ఇష్టంగా తినే విధంగా ఈ ప్రభుత్వం మంత్రి నారా లోకేష్ గారు కూడా కృషి చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా మరి ఆ మధ్యాహ్న భోజన పథకంలో ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా క్రీడా నైపుణ్యాన్ని పెంచే విధంగా, మానసిక ఉత్సాహాన్ని పెంచే విధంగా క్రీడా పోటీలను కూడా నిర్వహించబోతా ఉన్నాం. మన ఆధ్వర్యంలో అవి కూడా మీ అందరికి కూడా మానసిక ఉల్లాసాన్ని పెంచే విధంగా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఉన్నారు, మంచిగా ఈ పాఠశాలలో పిల్లలందరికీ కూడా చదువు చెప్తున్నారు. మీ అందరి సహకారంతో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిన పాఠశాలలో మీ పాత్ర కూడా ఉంది కాబట్టి మీ అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఉపాధ్యాయులకు కూడా ఏదైతే ఖాళీలు ఉన్నాయో వాటిని కూడా భర్తీ చేయడానికి, మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా ఎంపీ గారు కూడా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఇటువంటి గొప్ప కార్యక్రమాలు మరి తల్లికి వందనం మీరు చూసుకున్నట్లయితే కనుక మొన్ననే ఇక్కడ మరి తల్లిదండ్రులందరూ కూడా ఉన్నారు. మరి ఎన్నికల ముందు మనం చెప్పాం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇస్తామని చెప్పాం. చెప్పిన మాట ప్రకారం ఇంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా తల్లికి వందనం ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారిది, మంత్రి నారా లోకేష్ గారిది అని చెప్పి కూడా మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మాకు రాజకీయాలు ముఖ్యం కాదు, పిల్లల అభివృద్ధి ముఖ్యం, మీ అందరి అభ్యున్నతి ముఖ్యం అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. పార్టీలకు అతీతంగా, పార్టీలు ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయాలను తీసుకురాకుండా మీ అందరి అభివృద్ధి కోసమే మరి ఎప్పుడు కూడా మేము పనిచేస్తూ ఉంటాం. మీ సమస్యల్ని పరిష్కరించడానికి ఎప్పుడు కూడా మేము ముందుంటామని చెప్పి, ఇక్కడ మౌలిక వసతులు ఇంకా పెంపొందించడానికి మేము అందరం కూడా ముందుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి తల్లిదండ్రుల మద్దతు కూడా ఈ ప్రభుత్వానికి ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి మరొకసారి ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేస్తున్న నారా chandrababu నాయుడు గారికి, మంత్రి లోకేష్ గారికి, నన్ను ఇంత ఘన స్వాగతం పలికిన ప్రతి మరి విద్యార్థి విద్యార్థులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అబ్బాయి చూడరా. Okay okay.
గ్రీన్ పాస్పోర్ట్ కూడా తెచ్చుకోవాలి మనం అందరం.
విజయ్ చూడరా, అసలు మధ్యలో హెచ్ఎం గారు కదా, హెచ్ఎం గారు ఆయన చిన్నగా మన కొద్దిగా అట్లా ఉంటే కొద్దిగా జరగండి అన్న. ఇలా వచ్చిందా చిట్టిబాబు చేది ఏమనుకుంటారు సార్? సార్ అమ్మ అమ్మ ఒక్కసారి కొంచెం ఒక్కసారి. ఏ ఓకే ఓకే.